రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి దోహదం చేస్తూ ప్రతిభా పాటవాలే భూమికగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని రావులపాలెం క్యాంపు కార్యాలయం నందు మెగా డిఎస్సీలో ప్రతిభ చూపించి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులను సత్కరించే కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు, రాష్ట్ర బీసీ వెల్ఫేర్ చైర్మన్ రెడ్డి అనంతకుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తోందన్నారు. గతంలో టీచర్ల బదిలీలు, నియామకాలు రాజకీయ ఆధారంగా జరిగేవని గుర్తు చేస్తూ చంద్రబాబు నాయకత్వంలో ప్రవేశపెట్టిన కౌన్సిలింగ్ విధానం ద్వారా ప్రతిభ ఆధారిత నియామకాలకు మార్గం సుగమమైందన్నారు. రాష్ట్రంలో ఇప్పటివరకు 10 డిఎస్సీల ద్వారా 2 లక్షల మందికి పైగా ఉపాధ్యాయులను నియమించిన ఘనత చంద్రబాబుకే దక్కిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
PVNS Chaitanya S Lakshmi.
PVNS Chaitanya
S Lakshmi వచ్చాడు సార్ ఇంటి పక్కన.
Chaitanya ఇక్కడ వాడపాలెం.
వాడపాలెం మాది, ఆవిడ PVNS.
PVNS Chaitanya. Separate. మామిడిశెట్టి కరుణ, కొత్తపేట కదా. మామిడిశెట్టి కరుణ, కొత్తపేట, రామరాజులంక, రావులపాలెం అంట. రావులపాలెం. యార్లగడ్డ మౌనిక, రావులపాలెం. కానీ వచ్చిన వారికి ఎవరన్నా ఉంటే దయచేసి ఇలా ముందుకు రాకపోతున్నాం. చెప్తాను.
అది అలాగా ఉండేది ఆ రోజు పరిస్థితులు. అవన్నీ కౌన్సిలింగు, మెరిట్, ప్రతిభ ఇవన్నీ వచ్చాక గవర్నమెంట్ స్కూల్ పుంజుకున్నాయి. చాలా ఎందుకు చెప్తానంటే చాలా తరం మారిపోయింది. ఇప్పుడు 2.5 దశ 3 దశాబ్దాలు అయిపోయింది, చాలా మందికి తెలియదు. దాని చేత ఈ రెండు మాటలు కొంచెం టైం తీసుకుంటున్నారు. అది ఆ తరం మారిపోయి ఎడ్యుకేషన్ విధానంలో మార్పు వచ్చింది, క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చింది. మెరిట్ మీద ఉన్న స్టూడెంట్స్ కార్పొరేట్ స్కూల్ని ధీటుగా ఎదుర్కొని పనిచేసే స్థాయికి మన గవర్నమెంట్ స్కూళ్ళు వచ్చాయనేది అప్పటి నుంచి నా అబ్జర్వేషన్. మీలాంటి వాళ్ళు అందరూ మెరిట్ మీద వచ్చారు, కమిట్మెంట్తో పనిచేశారు, బాగా చదువులు చెప్పారు. ప్రభుత్వ స్కూల్లో పిల్లలు మీకు అందరికీ తెలియదు, పేదవారు ఉంటారు, ఎస్సీబీసీ వర్గాల వారు ఎక్కువ ఉంటారు.
ఓపుకున్నవాడంతా కార్పొరేట్ స్కూల్కే పంపుతాడు. అటువంటిది స్కూల్ కూడా పోటీ పట్టడం మొదలెట్టాయి. అటువంటి విద్యా విధానం చంద్రబాబు మళ్ళా తర్వాత కాలక్రమేణా రాజకీయ నిర్ణయాలతో ఇబ్బంది పడతాం. ఇంకా లాస్ట్ ఇయర్ 5 ఏళ్లలో కూడా ఏ విధమైన వేరే సొంత కార్యక్రమాలు లేదా దోపిడీ కార్యక్రమాలు అయ్యాయి తప్ప అభివృద్ధి స్వల్పం, హడావుడి ఎక్కువైంది. దాన్ని సరిదిద్ది మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, ఇలా విద్యామంత్రి లోకేష్ గారు, ప్రధానంగా లోకేష్ గారిని అభినందించాలి. విద్యామంత్రి తీసుకున్నప్పుడే ఆయన చాలా చొరవతో తీసుకున్నాడు. ఆయన విద్యామంత్రి తీసుకున్నాడు ఏంటి నేను అనుకున్నాను, ఎందుకంటే విద్య నాకు తెలుసు. ఎందుకంటే నాలుగు శాఖల కింద ఉండే విద్య, నలుగురు మంత్రులు ఉండేవారు. టెక్నికల్ ఎడ్యుకేషన్, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్, అలా రకరకాలుగా ఉండేవి. అవన్నీ కూడా ఎడ్యుకేషన్ ఒగ్గోడు కింద హెచ్ఆర్ విద్యారంగం కూడా పరిడివిలతో రోజుల దగ్గరకు వచ్చాయి. మరి అసలు విద్యారంగం గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం అనేది అవసరం లేదు, లేదా వీళ్ళ తల్లికి వందనం వేస్తున్నారు, చదువుకునే పిల్లలకి కొంత ప్రభుత్వ సహాయం వచ్చింది, కార్పొరేట్ స్కూల్లోనే ఎక్కడో చదివించుకుందాం అనే ఆలోచనలు మళ్ళా పిల్లల తల్లిదండ్రులు ఆలోచించే పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. దానికి మరి గతంలో 2019 ముందు నీతి ఆయోగ్ అనేది మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ. మరి ఆ గత ప్రభుత్వం 2019 మూడో స్థానంలో ఉంటే మన విద్యారంగం అది 19వ స్థానానికి పడిపోయింది 2024 నాడు. ఇది మన దేశంలోనే మన రాష్ట్రం ముందులో ఉండేది. అటువంటిది మళ్ళా మన మొదటి స్థానాల్లోకి రావడానికి ఇప్పుడు లోకేష్ గారి యొక్క సంస్కరణలు కూడా ఉపయోగపడాలని, ఎందుకంటే ఈ సమాజాన్ని రూపొందించే రూపకల్పన చేసే పెద్దల్లో మీరు, తల్లి తండ్రి తర్వాత గురుతరమైన బాధ్యతలు ఉన్న మీరు, అంటే మన ఉపాధ్యాయ లోకం ఇదంతా కూడా ఈ యొక్క